Hello hi అండి, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకున్న పదహారు బెస్ట్ ప్రాపర్టీస్ అండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చినాయి అండి. సీరియల్ నెంబర్ ఒకటి, గుంటూరు హైదరాబాద్ హైవేకి దగ్గరలో సత్తెనపల్లిలో జంగమగుంట్లపాలెం విలేజ్లో సేల్కి వచ్చిందండి. ఈ విలేజ్లో ఐదు ప్రాపర్టీలు ఉన్నాయి. అందులో మొదటి ప్రాపర్టీ సత్తెనపల్లిలో మెయిన్ రోడ్ ఫేసింగ్కి ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇప్పటికిప్పుడు ఇల్లు కూడా కట్టుకోవచ్చండి. రెండు రోడ్ల కార్నర్ బిట్, తొంభై మూడు పాయింట్ ఇరవై ఐదు సెంట్లు, బ్యాంక్ ఆక్షన్లో కేవలం డెబ్బై నాలుగు లక్షలకి సేల్కి వచ్చిందండి. సీరియల్ నెంబర్ రెండు, రెండో ప్రాపర్టీ సత్తెనపల్లిలో మెయిన్ రోడ్డుకి వంద మీటర్ లోపలికి ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. యాభై రెండు పాయింట్ ఇరవై ఐదు సెంట్లు, కేవలం నలభై రెండు లక్షలకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సీరియల్ నెంబర్ మూడు, మూడో ప్రాపర్టీ కూడా దీని పక్కనే ఉంటుంది. నలభై ఏడు సెంట్లు ముప్పై తొమ్మిది లక్షలండి. సీరియల్ నెంబర్ నాలుగు, నాలుగో ప్రాపర్టీ సత్తెనపల్లిలో మెయిన్ రోడ్డుకి అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. యాభై సెంట్లు కేవలం నలభై లక్షలు బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సీరియల్ నెంబర్ ఐదు అండి, ఇరవై ఏడు సెంట్లు ఇరవై మూడు లక్షలకి సేల్కి వచ్చిందండి. సీరియల్ నెంబర్ ఆరు, మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఆరో ప్రాపర్టీ అండి. గుంటూరు సిటీకి దగ్గరలో గుంటూరు ఏటుకూరు మెయిన్ రోడ్డుకి రెండో బిట్, రెండు వేల నాలుగు వందల ఇరవై గజాల ల్యాండ్ విత్ షెడ్స్తో గజం కేవలం పదిహేడు వేల మూడు వందల రూపాయలు సేల్కి వచ్చిందండి. ఇక్కడ ఇక్కడ గజం ముప్పై వేలు పైగా ఉంటుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకున్న ప్రాపర్టీ సీరియల్ నెంబర్ ఏడండి. ఏడో ప్రాపర్టీ గుంటూరు ఏటుకూరు ఆర్ అగ్రహారంలో సేల్కి వచ్చిందండి. రెండు వేల ఇరవై రెండు గజాలు, north and east corner open land అండి. ఇది గజం పదివేలకే సేల్కి వచ్చింది. మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ సీరియల్ నెంబర్ ఎనిమిది అండి. ఆర్ అగ్రహారంలోనే పద్దెనిమిది వందల నలభై ఒకటి గజం ల్యాండ్, గజం పదివేలకే సేల్కి వచ్చింది. సీరియల్ నెంబర్ తొమ్మిది అండి. ఆర్ అగ్రహారంలో సింహపురి ఈస్టేట్ బ్యాక్ సైడ్ పదమూడు వందల యాభై రెండు గజాల ల్యాండ్ ఇండస్ట్రీ షెడ్స్ తోటి గజం పన్నెండు వేలకు సేల్కి వచ్చింది. సీరియల్ నెంబర్ పదండి. గుంటూరు నందివెలుగు రోడ్లో సేల్కి వచ్చింది. టూ బిహెచ్కే ఫ్లాట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. న్యూ ఫ్లాట్, పదకొండు వందల తొంభై ఎస్ఎఫ్టీ, U D S thirty square yards, కేవలం ముప్పై లక్షలకు సేల్కి వచ్చిందండి. ఇది మనకు వచ్చేసి ఫిఫ్త్ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. అలాగే కార్ పార్కింగ్, లిఫ్ట్ కూడా ఉందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. కేవలం ముప్పై లక్షలకేనండి సేల్కి వచ్చింది. సీరియల్ నెంబర్ పదకొండు, గుంటూరు బ్రోడిపేట థర్డ్ లైన్లో సేల్కి వచ్చిందండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇది. పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ, యూడిఎస్ ఫార్టీ, కేవలం నలభై ఎనిమిది లక్షలకి సేల్కి వచ్చింది. అలాగే కార్ పార్కింగ్ కూడా ఉందండి, లిఫ్ట్ కూడా ఉందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి, కేవలం నలభై ఎనిమిది లక్షలకి. సీరియల్ నెంబర్ పన్నెండు అండి. గుంటూరు రాహుల్ గాంధీ నగర్లో G plus one plus penthouse కలిగిన ఎక్సలెంట్ ఎలివేషన్ ఇంటీరియర్ తోటి క్లాస్ ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఇండివిజువల్ హౌస్ ఇది. దీని ప్రైస్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఎనభై ఎనిమిది లక్షలకు మాత్రమే సేల్కి వచ్చిందండి. సీరియల్ నెంబర్ పదమూడు, గుంటూరు పెద్దకాకాని శివాలయం దగ్గరలో సేల్కి వచ్చిందండి. ఇండివిజువల్ హౌస్ ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఎనభై నాలుగు గజాల డాబా ఇల్లు. దీని ప్రైస్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఇరవై ఐదు లక్షలు మాత్రమే సేల్కి వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. సీరియల్ నెంబర్ పద్నాలుగు అండి. పద్నాలుగో ప్రాపర్టీ గుంటూరు శ్రీనివాసరావుపేట జానీ కాలనీలో సేల్కి వచ్చిందండి. నూట పదమూడు గజాలు, అలాగే నూట పదకొండు గజాలు, కేవలం ముప్పై లక్షలండి. ఇది రేపే ఆక్షన్. ఈ వీడియోస్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలాంటి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సీరియల్ నెంబర్ పదిహేను పదహారు, గుంటూరు చిలకలూరిపేట హైవేకి దగ్గరలో పొత్తూరు విలేజ్లో సేల్కి వచ్చిన ఓపెన్ లేఅవుట్ ల్యాండ్స్ అండి. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చే వీటికి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇక్కడ రెండు ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఒకటి రెండు వేల నూట ఆరు గజాలు, ఇంకొకటి నాలుగు వేల ఆరు వందల ఇరవై గజాలు. సో ఇవి రెండు కూడా లేఅవుట్ వెంచర్ ల్యాండ్స్ అండి. కాబట్టి వీటికి ఫ్యూచర్లో డిమాండ్ కూడా బాగుంటుంది.
వీటిల్లో ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా సీరియల్ నెంబర్ని, యాడ్ నెంబర్ని మీరు మాకు తెలియజేస్తే ఆ ప్రాపర్టీ వివరాలు మేము మీకు తెలియజేస్తాం. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయవచ్చు. ఓకే అండి, thank you.